పేదవాళ్లకు పంచుతాను ఎక్కడా నాకు అనుమానం లేదు కానీ రోజు వెసులుబాటు ఇవ్వాల్సిన బాధ్యత ఎన్డీఏ పైనంది మనందరం గెలిచి చెప్పాం ప్రజలు మన యొక్క ఆలోచనని ప్రభావితమై బ్రహ్మాండమైన విజయం దేశంలో ఎక్కడా ఇవ్వని విజయాన్ని ఎన్డీఏకి కి ఆంధ్రప్రదేశ్ గా ప్రభుత్వం ప్రభునిచ్చారు ఇది ఒక చరిత్ర ఒక హిస్టారికల్ ఎలక్షన్ ఒక నియోజకవర్గంలో తొంభై ఐదు వేల ఓట్లు ఒక ఎమ్మెల్యే ఎంపీ కాదు తొంభై ఐదు వేలు తొంభై నాలుగు వేలు తొంభై వేలు ఈ విధంగా ఊర్లో ఉండే వాళ్ళందరూ ఏకపక్షంగా ఓట్లేశారు గెలిపించారు కానీ మీ రుణం తీర్చుకోవడం మా బాధ్యత అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా ఓట్లేసాం మా పనే ఇప్పని ఇంట్లో పడుకుంటే మళ్ళా దొంగ మాటలు చెప్పే వాళ్ళ మాటలు వింటే వాళ్ళ బజార్లో తిరగనిస్తే మళ్ళా మన బతికేమవుతుందో మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం అని నిన్నే చూస్తున్నా విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఈ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ అవుతుంది అబద్దాల పార్టీ ఆ పార్టీ అనే ఫ్యాక్టరీ అని వాళ్ళ కడుపు అంతా కూడా అబద్దాలు అంట పొట్ట నిండా అబద్దాలు తప్ప ఏం ఏదో ఉండే వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడో వాళ్ళకి వచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగు వారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణాత్మకలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తా ఉన్నప్పుడు వాజుపాయి గారి లో మేము గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవడం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్దాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్ధాలు చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు ఖండింగ్ చేయాలి ఖండిస్తూనే మళ్ళా వాస్తవాలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాన్ని చూపితే మీకు పనులు చేయాలి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సానితుంది ఒక్క పిల్లలు తీసేపోతాం గొర్రె పిల్లలు తీసేపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనుక వాళ్ళందరూ యంత్రాలు రావడాలు ఇదేంటిది కుక్క పొలం చూసే పోతున్నా అంటే ఒకటి చెప్తే నేను తెలివైన అది అవి పిల్ల ఉన్నాడు రెండో వాడు చెప్తే మళ్ళీ చూసుకున్నాడు మళ్ళా నిర్ధారించుకుని ముందు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పొలాన్ని పారేసి వెళ్ళిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కాని కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వెళ్ళి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేయండి నేను పెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం నేను ఏదైతే ఆమె సూపర్ సిక్స్ అవన్నీ చేపిస్తా అది చేయించడమే కాదు ప్రతి ఒక్క కుటుంబానికి నేను అందగా ఉంటా చేపించే బాధ్యత నాది ఇప్పటికే మీరు చూశారు ముప్పై రోజులు కూడా రాలేదు వచ్చిన వెంటనే నేను చెప్పిన ప్రకారం పింఛన్లు పెంచాం మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి ఏప్రిల్ ఇస్తామని ఏడు వేల రూపాయలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అది పేదవాళ్ళపై నుండే ప్రేమ ఇందులో పక్క మీరు ఒకసారి చూస్తే మా తమ్ముళ్లకు ఉద్యోగాలు లేవంటే మెగడీఏ హామీ ఇచ్చాను మొదటి సంతకం పెడతానని చెప్పాను మొదటి సంతకం పెట్టాను కేబినెట్ మొదటి కేబినెట్ లో పెట్టాను ఆమోదించి నోటిఫికేషన్ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ మూడోది మీ భూములన్నీ కొట్టేయాలనుకున్నాడు కొట్టేయాలనుకుంటే నేను ఆ రోజు హామీ ఇచ్చాను మీరు ఏం భయపడద్దండి ఇది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు ల్యాండ్ గ్లాబింగ్ యాక్ట్ ఇది జగన్ వేసిన పెద్ద స్కెచ్ ఇది దీన్ని ఇమ్మీడియట్ గా కంట్రోల్ చేస్తా రద్దు చేస్తామని చెప్పి రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అన్నా క్యాంటీన్లు నూట ఎనభై క్యాంటీన్లు నూట ఎనభై మూడు ఉన్నాయి ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభిస్తాం పేదవాడికి అన్నం పెడతాం మేమవాడికి అన్నం పెడితే సహించలేని మనస్తత్వం ఈ ఆయన పేరు కూడా నేను చెప్పకూడదు ఇప్పుడు చెబితే చాలా చిన్నగా ఉంటుంది అలాంటి వ్యక్తి వీళ్ళంతా సైకో మా తమ్ముళ్ళు ఇంకా మరిచిపోలేదు మర్చిపోతే భయంకరం మేము మొన్న కూడా చెప్పా అందరితో మాట్లాడుతున్న ప్రపంచం అంతా అందరూ మీరంటే మాకు అభిమానం ఉంది మీ మీద నమ్మకం ఉంది మేము వస్తామంటున్నారు మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది మళ్ళీ అది లేస్తే ఏమవుతుంది కాబట్టి అది కూడా ఆలోచించమే చెప్పాను ఆ భూతానికి భూత వైద్యులు చూసుకుంటున్నారు శాశ్వతంగా ఆ భూతాన్ని వదిలించే బయట మా ప్రజానేకానికి అప్ప చాలా స్పష్టంగా చెప్పాను ఆ భూతాన్ని పూర్తిగా కంట్రోల్ చేసేది భూత వైద్యులు మీరే గుర్తుపెట్టుకోవాలి అది కంట్రోల్ చేసి ముందుకు పోదాం అదే సమయంలో మా తమ్ముళ్ళందరికీ ప్రజలందరికీ మీ ఆదాయం పెంచే మార్గం అదే నైపుణ్య అభివృద్ది కోసం సెన్సస్ తయారు చేస్తున్నాం అందులో ఏ విధంగా మీ ఆదాయం పెరుగుతుంది యువతకు ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి ప్రపంచం మొత్తం రాణించాలంటే ఎలాంటి నైపుణ్యం మీకు కావాలో అది పిచ్చే బాధ్యత మాది దానికి కూడా శ్రీకారం చుట్టామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అన్నింటి ముఖ్యంగా ఇసుక ఉచిత ఇసుక ఫ్రీ ఏం తమ్ముళ్ళు ఎన్నికల ముందు చెప్తాను ఫ్రీ ఇసుక ఇస్తాను ఉచిత ఇసుక ఇస్తాన్నాం మాట నిలబెట్టుకున్న పార్టీ ఎన్డీఏ పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరందరూ ఒక పక్క నా మీద కాని పవన్ కళ్యాణ్ గారి పని కానీ నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాలు ఎన్డీఏ చెప్పిన విషయాలన్నీ కూడా మీరు నమ్మారు పూర్తిగా విశ్వసించారు మాకు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు మేమందరం కూడా మీకు రుణపడున్నాం తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం ఎట్టి పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయాలనేది ఏకైక ధ్వేయం ఇప్పుడు ఎక్కడున్నాయంటే అందరికంటే ఏమి కానున్నాం మొన్న జీతాలు కూడా ఇవ్వలేవు పెన్షన్లు ఇవ్వలేమంటే నేను ఒకటే చెప్పా ఏం చేస్తారో నాకు అనవసరం ఒకే రోజు పెన్షన్ ఇవ్వాలి అందరికి ఇవ్వాలని వాలంటీర్స్ ఉంటేనే సాధ్యం అని చెప్పిన పెద్ద మనుషులకు బుద్ధి చెప్పాలని సచివాలయ సిబ్బందితో ఒకే రోజు ఇచ్చాం ఓకే అందుకనే సచివాలయం సిబ్బందితో ఒకే రోజు పింఛన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని జీతాలు ఇవ్వడం అంటే సాధ్యం కాదని ఒక పక్క పింఛన్లు ఇస్తూనే ఇరవై పక్క ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇచ్చాం రెండు కూడా చేశామంటే అది పార్టీకి ఉండే కమిట్మెంట్ తప్పకుండా చేస్తాం మీరు కూడా ఒకటే చెప్తున్నా ఈ రోజు నేను ఉత్సాహం చూశాను ఊర్లు ఊర్లు కదిలిచ్చారు మనస్సు నిండా అభిమానమే ఎంత అభిమానం అంటే ఆ అభిమానాన్ని పూల వర్షం కురిపించి బ్రహ్మాండంగా మాకు స్వాగతం పలికారు నేను మిమ్మల్ని గోడలో ఒకటి మేము పనులు చేస్తాం మీరు ఆలోచించి అవి ఇన్ని ఏ విధంగా అమలు చేస్తున్నా చూసుకోండి నేను చెప్పేది మా నాయకులు చెప్పే మాటలు కూడా మీరు అనండి ఇన్ని మీరు సహకరించండి మీ యొక్క శ్రేయస్సే మా అభిమతం పని పనిచేస్తాం ఏ పని చేసినా ఈ రోడ్లన్నీ చూస్తున్నా ఏం చేయాలో నాకే అర్థం కావడంలా ఆ గొయ్యల్లో యువన పూడ్చిన సమయంలో ఎవరిని పూడ్చాలి ఆ గొయ్యల్లో ఆ గొయ్యలు పెట్టిన వాళ్ళు పూడ్చాలి ఇప్పుడు మనం ఆ పరిస్థితులు ఉన్నాయి మొత్తం రాష్ట్రమే గుంతలైపోయింది మన బ్రతుకులే ఆగమైపోయినాయి కానీ ఈ రోజు మిమ్మల్ని చూస్తే మాత్రం నాకు అనిపిస్తుంది మొన్నటి వరకు నేను వస్తే దిక్కు దిక్కు అంటే వచ్చేవాళ్ళు ధైర్యంగా కూడా వచ్చేవాళ్ళు కాదు నేను లేదన్నా జోక్ వేసినా మీరు నమ్మేవాళ్ళు కాదు ఈ రోజు మీకు ఒక స్వాతంత్రం వచ్చినట్టు మీ మనసుని చూస్తా ఉంటే మీ ముఖాలు చూస్తా ఉంటే ఎక్కడికక్కడ ఉత్సాహంగా కనపడి వస్తున్నారు అంత నాకు జ్ఞాపకం ఉండేది సౌత్ కొరియా నార్త్ కొరియాలో కిమ్ ఉంది ఆయన ఉన్నాడు అక్కడ నవ్వితే కొడతారు ఏడిస్తే కొడతారు మీ ఇంట్లో ఎవరైనా సరిపోతే ఏడిస్తే కొడతారు మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగితే నవ్వితే కొడతారు అలాంటి జిమ్ ఇక్కడ ఉన్నాడు మనకు మొన్నటి వరకు అందరూ ఇబ్బందులు పడ్డాం కానీ ఈ రోజు మాత్రం మీకు రియల్ గా చెప్తున్నా ఫస్ట్ మీరందరూ కూడా వాక్స్ వద్దరే కాకుండా హ్యాపీగా ఉండడం కోసం భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి మేము మీకు అండగా ఇంతం చేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఆయన వస్తే దారంతా చెట్లు కట్టేశాడు అవునా కాదా ఎక్కడ చూసినా పరదాలు కట్టేసేవాడు అవునా కాదా ఎక్కడ చూసిన షాపులన్నీ మూసేసేవాడు అవునా కాదా మా వాళ్ళ ఒక చిన్న తప్పేశారు కార్పెట్ వేశారు ఇప్పుడే చెప్పా ఇక్కడ రాజు రాలేదు కొద్ది కింగులు రాలేదు ప్రజలకు సేవకులు వచ్చా పొలాల్లో నడుస్తాం లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం ఈ కార్పెట్ కల్చర్ ఇంకా కూడా మీ మైండ్ లో కొంచెం ఉంది అధికార యంత్రాంగం మొత్తం మారాలి నెక్స్ట్ టైం మాత్రం ఎక్కడా కార్పెట్ ఉండదు ఉంటే కార్పెట్ వేసే వాళ్ళపై యాక్షన్ తీసుకుంటా ఎందుకంటున్నా అంటే అందరం పుట్టింది మట్టిలో నుంచే మళ్ళా చనిపోతే పోయేది భక్తి వరకే ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే మీ జీవితాలకు గెలుగు చూపించగలిగితే అది శాశ్వతం మీ గుండెల్లో శాశ్వతంగా మాకు స్నానం ఉంటుంది దానికోసమే పనిచేస్తాం తప్ప అధికారం వస్తానే కార్పెట్లు అధికారం పోతే కార్పెట్ లాగదు అవి ఇవన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయి అవన్నీ కూడా ఎప్పుడు కూడా ఇలాంటి అవకాశం ఇవ్వం ప్రతి ఒక్క పైసా పొదుపు చేస్తాం ఆ పైసా మీకోసం ఖర్చు పెడతామని మరొక్కసారి మీ అందరికీ ఆమోయిస్తూ అందరికి నమస్కారాలు జై హింద్ జై ఎన్డిఏ అందరికి నమస్కారం